హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఇవాల్టిది కాదండి, నిన్న తీసిన వీడియో అండి. నిన్న పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, చికెన్ తినక చాలా రోజులు అవుతుందని చికెన్ వండి పెట్టమన్నారు. సరే చేస్తాను, చికెన్ తెచ్చుకోమన్నాను, తీసుకొచ్చారండి. కొంచెం ఫ్రై, కొంచెం పులుసులాగా చేశాను. రాగి రాగి సంకటి చేశానండి. ఎండాకాలం రాగి సంకటి అంటే రాగి ముద్ద చాలా మంచిదండి. ఈ రాగి ముద్దలోకి చికెన్ పులుసు పెట్టాను, అలానే పెరుగు చట్నీ కూడా చేశాను. ఏంటి అలా నైటీ వేసుకుంది, తల ముడి పెట్టుకుంది అనుకోకండి. ఈ ఎండ ఎండలకి జుట్టు ముడిలాగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక నైటీ అంటారా, ఫస్ట్ మార్నింగ్ పూజ చేసేటప్పుడు డ్రెస్ వేసుకున్నాను. ఆ తర్వాత వంట చేసేసరికి చెమటలకి మళ్ళీ ఫ్రెష్ అయ్యి నైటీ వేసుకోవాల్సి వచ్చింది. ఇలా వేడివేడి రాగి ముద్దలో చికెన్ పులుసు వేసుకొని తింటే చాలా బాగుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ బాయ్ అండి.